KNR Navodaya Sainik Academy 4వ తరగతి, 5వ తరగతి విద్యార్థులకు గొప్ప అవకాశం. మీ చిన్నారులకు ప్రత్యేక స్పోకెన్ ఇంగ్లీష్ శిక్షణ కోసం చూస్తున్నారా? మీ పిల్లలు లెక్కలు చేయడంలో ఇబ్బంది పడుతున్నారా? మీ చిన్నారుల చేతిరాత బాగుండడం లేదని బాధపడుతున్నారా? మీ చిన్నారులకు చదవడం రాదని మీకు అనిపిస్తుందా? మీ చిన్నారుల చదువు సందెలపైన మీకు బెంగగా ఉందా? మీ చిన్నారులకు పెన్సిల్ డ్రాయింగ్ నేర్పించాలనుకుంటున్నారా? మీ చిన్నారులకు మంచి భవిష్యత్ ఇవ్వాలనుకుంటున్నారా? మీ చిన్నారులను గురుకుల, నవోదయ, సైనిక్ విద్యాలయాల వైపు అడుగులు వేయించాలని అనుకుంటున్నారా? అడ్మిషన్లు ప్రారంభం. సంప్రదించవలసిన చిరునామా మన గోపాల్పేటలో KNR Educational Society, Lalitha Public School and Coaching Centre. Tuition చెప్పబడును from classes 1 to 10th, English medium, day cum residential, hostel వసతి కలదు. సైనిక్, నవోదయ, గురుకుల సీట్లకై ప్రత్యేక కోచింగ్ ఇవ్వబడును. For effective coaching and teaching, KNR Mathematics Tuition Point from classes 1 to 10th, state, IIT, CBSE standard, 30 days, double your child calculation speed.